హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక యాభై ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ప్రభుత్వం శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే యాభై ఏళ్ళు దాటిన వారికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఆ శుభవార్త ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం దూకుడు మీద ఉంది, దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటుంది. అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతుంది. ఏడాది పాలనాపరమైన అంశాలపై దృష్టి పెట్టింది. ఇక అమరావతి రాజధాని పనులను పట్టాలెక్కించింది, దానికి నిధులను కూడా సమకూర్చుకోగలిగింది. మరోవైపు పోలవరం ప్రాజెక్టు నిర్మాణంపై కూడా దృష్టి పెట్టింది. గ్రామాల్లో మౌలిక వసతులపైన కూడా దృష్టి పెట్టింది. ఇక వీటన్నింటిపైన సానుకూలత ఒకవైపు ఉండగానే సంక్షేమ పథకాలపై ఫుల్ ఫోకస్ చేసింది. ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయటం ప్రారంభించింది. అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం, ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర ఇలాంటి పథకాలను విజయవంతంగా అమలు చేయగలిగింది. అయితే తాజాగా మరో ఎన్నికల హామీపై దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. యాభై సంవత్సరాలకే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పెన్షన్లు ఇస్తామని చంద్రబాబు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఇక వాటిపై ప్రభుత్వం మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. శాసనసభ సమావేశాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హాజరు కావటం లేదు. మండలిలో మాత్రం వైసీపీ ఎమ్మెల్సీలు గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలో వైసీపీ ఎమ్మెల్సీ యాభై ఏళ్ల పెన్షన్ కోసం అడిగారు. ఎస్సీ, ఎస్టీలతో పాటు బీసీలకు కూడా యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తామని చెప్పారని, అది ఏమైందని ప్రశ్నించారు. దీనిపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గట్టిగానే బదులిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిరిగా పెన్షన్ల విషయంలో ఎటువంటి జాప్యం ఉండదని, త్వరలోనే యాభై సంవత్సరాలు దాటిన వారి పెన్షన్ల విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. ప్రభుత్వం మార్గదర్శకాలు చేసే పనిలో ఉందని చెప్పుకొచ్చారు. దీంతో త్వరలోనే యాభై ఏళ్ల పెన్షన్ పథకం కూడా అమలు కాబోతుందని అర్థమవుతుంది. ఎందుకంటే పెన్షన్ల పెంపు విషయంలో తెలుగుదేశం ప్రభుత్వానికి ఒక ట్రాక్ రికార్డు ఉంది. ఈ రాష్ట్రంలో పెన్షన్ మొత్తాన్ని పెంచిన ఘనత మాత్రం చంద్రబాబుకే దక్కుతోంది. ఇక పేదవాడికి పెన్షన్ అండగా ఉంటుందని భావించారు నందమూరి తారక రామారావు గారు. నిరుపేదలకు పెన్షన్ ప్రకటించారు. అయితే రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి పెన్షన్ మొత్తాన్ని ఐదు వందల రూపాయలకు పెంచారు. దీంతో పెన్షనర్లు కూడా ఎంతగానో ఆనందించారు. అయితే రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు పెన్షన్ మొత్తాన్ని కూడా వెయ్యి రూపాయలకు పెంచారు. ఐదు వందల రూపాయలు ఏ మూలకు చాలదని, అందుకే పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచుతున్నట్లు ప్రకటించారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో పాదయాత్ర చేశారు జగన్మోహన్ రెడ్డి. తాను అధికారంలోకి వస్తే రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పుకొచ్చారు. అయితే ఎప్పుడో ఎందుకు తానే పెంచుతానని చెప్పి వెంటనే పెన్షన్ మొత్తాన్ని కూడా రెండు వేల రూపాయలకు పెంచారు చంద్రబాబు. ఎన్నికలకు ముందు నాలుగు నెలలు అమలు చేసి చూపించారు కూడా. అప్పుడే జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలకు పెంచుతానని మరోసారి ప్రకటన చేశారు. నవరత్నాల్లో పొందుపరిచారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలకు ఏకకాలంలో పెన్షన్ మొత్తాన్ని పెంచలేదు. తాను అలా అనలేదని, పెన్షన్ మొత్తాన్ని పెంచుకుంటూ ముందుకు పోతానని మాత్రమే చెప్పానని మాట మార్చారు. ఏడాదికి రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ నాలుగేళ్లలో మూడు వేల రూపాయల పెన్షన్ మొత్తానికి చేరుకున్నారు. అయితే చంద్రబాబు మాత్రం తాము అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయల పెన్షన్ మొత్తం పెంచుతామని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. హామీ ఇచ్చినట్టే అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు నెలల బకాయిలతో పాటు పెంచిన మొత్తాన్ని అందించగలిగారు. ఇక గత పదిహేను నెలల కాలంలో అందిస్తూ వచ్చారు. అందుకే ఇప్పుడు యాభై ఏళ్లకే పెన్షన్ పథకం మార్గదర్శకాలు రూపొందిస్తున్నారని తెలియటంతో అందరిలోనూ ఆశ నెలకొంది. చంద్రబాబు చెప్పారంటే తప్పకుండా అమలు చేస్తారని ఎక్కువ మంది ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి యాభై ఏళ్ల పెన్షన్ పథకంపై ఎలాంటి ఆదేశాలు, మార్గదర్శకాలు వస్తాయో చూడాలి మరి.